ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం.
వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2026వ సంవత్సరం జనవరి నెల 4వ తేదీ ఆదివారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఉదయం 10 గంటల లోపు 3 పెద్ద శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారండి. ఇంకా అంతేకాకుండా రేపటితో వీరితో మీ బంధము అయితే ముగిసినట్లే. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు, మీకు కలగబోయేటువంటి ఆ యొక్క 3 శుభవార్తలు ఏమిటి అన్న దాని గురించి అయితే మనం వివరంగా తెలుసుకుందామండి. అలాగే దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఆ యొక్క బంధము అనేది అసలు ఎందుకు మీ నుండి దూరం కాబోతుంది, ఇక మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, ఏ దేవతారాధన మేలు చేస్తుంది, ఎటువంటి శుభకరమైనటువంటి ఫలితాలు అనేవి రేపటి రోజున మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, అదేవిధంగా ఆ వ్యక్తి వల్ల ఎటువంటి అనూహ్యమైనటువంటి సంఘటన కూడా మీ యొక్క జీవితంలో ఒక విధమైనటువంటి మార్పు అనేది రాబోతుందండి. ఆ యొక్క మార్పు అనేది అసలు ఏ విధంగా ఉండబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చి ఒక చిన్న లైక్ చేసి కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినటువంటి వారంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలో 9వ రాశి, మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు.
ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢమైనటువంటి సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవనటువంటి మనస్తత్వం కలవారై వీరు ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా వీరి గురించి ముఖ్యంగా చెప్పాలి అంటే స్నేహితులను వెనకంజ వేయకుండా కాపాడినటువంటి గొప్ప మనుషులై వీరు ఉంటారు. ముందర వీరిలో ఉండేటువంటి మంచి గుణాలను కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి. ఈ యొక్క రాశి వారికి తెలివితేటలు, ధైర్యం అధికంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా తెలివిగా చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయం కూడా తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాత ఏ నిర్ణయాన్ని అయినా వీరు ఎంచుకుంటారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలను, బాధలను పడుతూ వచ్చారు. జీవితంలో ఎన్నో కోల్పోయారు కూడాను. వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు కూడా చాలా అధికంగా ఉంటాయండి. దానికోసం వీరు ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున శనిదేవుని యొక్క అనుగ్రహము అయితే వీరిపైన ఎక్కువగా ఉండబోతుందండి. శనిగ్రహం యొక్క అనుగ్రహం వీరిపైన ఉండడం వలన వీరి యొక్క జీవితంలో ఎంతో అద్భుతంగా ఉండబోతుంది. దానివల్ల ఎంతో అదృష్టము అనేది వీరిని వరించబోతుంది. ఏ పని చేసినా కానీ మంచి లాభాలు వస్తాయి. ఏళ్లనాట శని నుండి విముక్తి అయితే లభించబోతుందండి. ఎటువంటి ఆటంకాలు కూడా మీకు జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది అనే చెప్పాలి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. అప్పుల బాధల నుండి పూర్తిగా విముక్తి అనేది లభిస్తుంది. మీకు పట్టినటువంటి దరిద్రము మొత్తము కూడా తొలగిపోతుంది. కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా చక్కగా తొలగిపోతాయి. కష్టాల నుండి పూర్తిగా విముక్తి అనేది లభిస్తుంది. మీరు మంచి సువార్తలు కూడా రేపటి రోజునైతే వినబోతున్నారండి. ఇక అంతేకాకుండా ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి రాబోతుంది అనే చెప్పాలి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. మీ యొక్క పనులు అన్నిటినీ కూడా చక్కగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా జరగబోతున్నాయండి. అయితే వీరు అయితే చాలా అనే చెప్పాలి. ఎవరికైనా కానీ మాట ఇస్తే దాన్ని నిలబెట్టుకోగలుగుతారు. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. అందరితో కూడా చక్కగా కలిసిమెలిసి ఉండాలి అని ఎప్పుడూ కూడా అనుకుంటూ ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడుతారు. అబద్ధాలను అసలు మాట్లాడరు. ఏది ఏమైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతారు. అయితే వీరి యొక్క మాటల్లో గొప్పతనము అనేది చాలా అధికంగా ఉంటుందండి. గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఎంత పెద్ద వారినైనా కానీ అస్సలు భయపడరు. వీరి యొక్క జీవితంలో డబ్బును బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటారు. ఇక రేపటి రోజున వీరికైతే ఒక దేవత యొక్క కంటి చూపు కూడా వీరిపైన అధికంగా ఉండబోతుంది అని చెప్పాలండి. దానివల్ల వీరికి బాగా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, బాధలు అన్నీ కూడా వీరి నుండి దూరం కాబోతున్నాయి. ఏ పని చేసినా వీరు ఊహించినటువంటి ధనలాభాలు కూడా కలగబోతున్నాయి. మీకున్నటువంటి అప్పుల నుండి కూడా విముక్తి అనేది కలగబోతుంది. అనుకున్నటువంటి పనులు అన్నీ కూడా చక్కగా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. అదృష్టం అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇక అంతేకాకుండా మీ యొక్క ఆదాయము అంతా కూడా పెరుగుతుంది. మరి ఇంతకీ ఆ యొక్క దేవత ఎవరో తెలిసి మీరైతే ఆశ్చర్యపోతారండి. అయితే రేపటి రోజున వీరి యొక్క కష్టానికి తగినటువంటి ప్రతిఫలం కూడా వీరికి లభించబోతుంది. అదృష్టము అంతా కూడా వీరిని వరిస్తుంది. రేపటి రోజున వీరికి కాలము అంతా కూడా కలిసి రాబోతుంది. చేసే ప్రతి పనిలో చక్కగా విజయాన్ని సాధించుకోగలుగుతారు. జీవితంలో ఉన్నటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే వీరికి మనశ్శాంతి అనేది లభిస్తుంది. అనుకున్నట్లుగా మీ యొక్క జీవితము అనేది ఉండబోతుంది. విద్యార్థులకు మంచి విద్య అనేది లభిస్తుందండి. అంతేకాకుండా వ్యాపారస్తులు మంచి లాభాలు గడించుకోగలుగుతారు. ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఇక ఉద్యోగస్తులకు అయితే మంచి జీవితము అనేది ఉంటుంది. జీతాలు పెరుగుతాయి. ఎవరైతే నూతనంగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి అతి త్వరలోనే ఉద్యోగం అనేది దీనికి సంబంధించినటువంటి శుభవార్తలు కూడా రేపటి రోజున అయితే మీకు లభించబోతున్నాయి. ఇక ఎవరు అంటే ఈ యొక్క రాశి వారికి ఎంత కోపం అనేది ఉంటుందో అంతకన్నా ప్రేమ అనేది ఉంటుంది. ఎవరు ఏదైనా అంటే అప్పుడే కోపడతారు, తర్వాత ఎంతో బాధపడతారు కొన్నాను, ఇక అప్పుడే తిడతారు. ఆ తర్వాత వీరికి జాలి గుణం అనేది కూడా చాలా అధికంగా ఉంటుందండి. ప్రతి ఒక్కరికి కూడా సహాయాన్ని అందిస్తూ ఉంటారు. నానుకున్నటువంటి వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ వీరు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు అని చెప్పాలి. కానీ నా అనుకున్నటువంటి వారి వీరిని అయితే మోసం చేస్తూ ఉంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సహాయము అనేది చేయరండి. ఒంటరిగానే ఉండి చాలా బాధపడుతూ ఉంటారు. ఎప్పుడూ కూడా భవిష్యత్తు గురించే వీరు ఆలోచిస్తూ ఉంటారు అని చెప్పాలి. జీవితంలో ఏదైనా సాధించాలనేటువంటి గొప్ప సంకల్పం అనేది వీరికి ఎప్పుడూ కూడా ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు అయితే వీరు చేస్తూ ఉంటారు. ఇక రేపటి రోజున ఒక దేవత యొక్క కంటి చూపు వీరిపైన అధికంగా ఉంటుందని చెప్పుకున్నాం కదండి. మరి ఆ యొక్క దేవత ఎవరంటే సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనండి. అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది రేపటి రోజున వీరిపైన అధికంగా ఉంటూ ఉంటుంది. చాలాసార్లు మీ యొక్క ఇంటి గుమ్మం వరకు వచ్చి వెళ్ళిపోయినటువంటి రోజులు కూడా ఉన్నాయి. కాబట్టి రేపటి రోజున పసుపు నీళ్ళతో ఇల్లంతా కూడా చక్కగా తుడుచుకొని పసుపు నీళ్ళు చల్లుకొని లక్ష్మీదేవికి పూజ అనేది చేసుకోనండి. లక్ష్మీదేవికి గన్నేరు పూలు, తామర పూలు, మల్లె పూలు, చామంతి పూలు, బంతి పూలు ఇటువంటివంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఇందులో ఏ ఒక్క పూలైనా సరే అమ్మవారికి అయితే చక్కగా దానివల్ల అమ్మవారి యొక్క అనుగ్రహము అనేది పూర్తిగా మీకు లభిస్తుందండి. ఇంకా మీ యొక్క జీవితంలో తిరుగు అనేది ఉండదు. ఇక అఖండ అదృష్టము అనేది కూడా మీకు వస్తుంది. ఇక పట్టిందల్లా బంగారమే అవుతుంది. మీకు కోరికలన్నీ కూడా చక్కగా నెరవేరుతాయి అని చెప్పాలి. ఇంట్లో ఐశ్వర్యము అనేది పెరుగుతుంది. అపారమైనటువంటి ధనలాభం కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదు. జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా మీకు జరగబోతున్నాయండి. మంచి శుభవార్తలు కూడా రేపటి రోజున అయితే మీరు వినబోతున్నారు. ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. ఇంట్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం లభిస్తుంది. అందరూ కూడా సంతోషంగా ఉంటారు. కాబట్టి రేపటి రోజున ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు మీరు వదులుకోకండి. ఇక తప్పకుండా లక్ష్మీదేవికి పూజ అనేది చేసుకోండి. ఇక మీరు అయితే రేపటి రోజున కొన్ని అక్షంతలను అయితే కలుపుకొని పూజ గదిలో పెట్టుకోండి, బీరువాలో పెట్టుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రము మొత్తము కూడా తొలగిపోతుంది. ఇక మీరు ఎప్పుడూ కూడా చూడనటువంటి డబ్బును అయితే రేపటి రోజున చూడబోతున్నారండి. ఇంట్లో ఐశ్వర్యము అనేది పెరుగుతుంది. నాలుగు దిక్కుల నుండి డబ్బు అనేది వస్తుంది. ఇక కాబట్టి రేపటి రోజున ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు మీరు అయితే వదులుకోకండి. ఇక రేపటి రోజున మీరు తర్వాత అంటే అయిపోయిన తర్వాత ఆ యొక్క అక్షింతలు అన్నిటినీ కూడా పూల మొక్కల్లో చల్లేసేయండి. అంతేకాకుండా వీరికి అయితే ఒక మంచి అవకాశం కూడా అధికంగా ఉందండి. దానికి అంటే ప్రతిదాన్ని ఆవేశపూరితంగా అయితే చేసుకోకండి. దానివల్ల కొన్ని నష్టాలు కూడా జరిగేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఆవేశపూరితంగా ఉన్న నిర్ణయాలను అయితే అసలు తీసుకోకండి. ఇక కాబట్టి రేపటి రోజున మీ యొక్క ఆవేశాన్ని కొంచెం తగ్గించుకోనండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. ఇక అంటే వారు రేపటి రోజున బయట వెళ్ళే ముందు అయితే 2 లవంగాలను అయితే జేబులో పెట్టుకొని మీరు బయటకు వెళ్ళడం అయితే శుభప్రదం అండి. దానివల్ల వెళ్ళే పనిలో చక్కగా విజయాన్ని అయితే సాధించుకోగలుగుతారు. ఎటువంటి చెడు ప్రయోగాలు అనేవి మీ పైన పడకుండా ఉంటాయండి. అంటే చెడు దృష్టి అనేది ఉంటుంది కదా, అటువంటివి ఏవి కూడా మీ పైన ముట్టకుండా ఉంటాయి. ఇక రేపటి రోజున మంచి సంతానం అంటే ఎవరైతే నూతనంగా సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో అంటే దీని గురించి ఒక శుభకరమైనటువంటి వార్తను కూడా మీరు వినేటువంటి అవకాశం అయితే కనిపిస్తుందండి. ఇక పెళ్లి కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి కూడా అతి త్వరలోనే పెళ్లికి సంబంధించినటువంటి శుభవార్త కూడా మీరు వినబోతున్నారు. ఇక ఈ రెండు శుభవార్తలు అయితే రేపటి రోజున ఖచ్చితంగా మీకు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా మీకు వీలైతే కుక్కలకు ఆహారము అనేది దానం చేయండి. దానివల్ల ఎంతో పుణ్య ఫలితము అనేది మీకు లభిస్తుంది. మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీకు తగిలినటువంటి అడ్డంకులు అన్నీ కూడా దూరం అయిపోతాయి. విపరీతమైనటువంటి డబ్బు అనేది వస్తుంది. జీవితంలో డబ్బుకి ఎటువంటి లోటు అనేది ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అయితే అసలు మీరు వదులుకోకండి. ఇక మీరు ఏదైనా ఒక కొత్త పనులు అంటే బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితో కూడా గొడవలు అనేవి పడకండి. ఎవరికి కూడా ఎటువంటి సహాయము అనేది సలహాలు అనేవి ఇవ్వకండి. దానివల్ల మీకే నష్టం జరిగేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. అలాగే మీ యొక్క సంపద విషయాలు అయితే ఎవరికి కూడా చెప్పకండి. దానివల్ల మీ పైన కుళ్ళు అనేది అధికంగా పెరుగుతుంది. మీరు మంచిగా బ్రతికితే కొందరు అస్సలు ఓర్వలేరండి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజున ఇద్దరు వ్యక్తులతో అయితే జాగ్రత్తగా ఉండాలండి. P and M అనేటువంటి అక్షరాలు పేరున్నటువంటి వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీ యొక్క జీవితంలో కొన్ని సమస్యలు వచ్చేటువంటి అవకాశం అయితే అధికంగా కనిపిస్తుంది. మీకు వచ్చేటువంటి అదృష్టం అనేది రాకుండా పోతుంది. కాబట్టి ఈ విధంగా వీరితో అయితే జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలనుకుంటే బుధవారం లేదంటే శుక్రవారం మొదలు పెట్టుకోండి. దానివల్ల మంచి లాభాలు వస్తాయి. ఎటువంటి ఆటంకాలు కూడా మీకు జరగవు. ఇక మీరు నలుపు రంగు బట్టలని అయితే రేపటి రోజున అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దానివల్ల ఎటువంటి సమస్యలు అనేవి మీకు ఎదురవ్వవు. రేపటి రోజున మీకు కలిసి వచ్చేటువంటి రంగులు వచ్చేసి ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ. ఇవి మీకు కలిసి వచ్చేటువంటి రంగులండి. ఇక మీకు కలిసి వచ్చేటువంటి సంఖ్యల విషయానికి వస్తే 1, 3, 5. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మిశ్రమైనటువంటి వాతావరణమే ఉంటుందండి. మనోధైర్యాన్ని తగ్గించేటువంటి సంఘటనలకు దూరంగా ఉండాలి. కుటుంబ సభ్యుల సంపూర్ణ సహకారం లభిస్తుంది. శని ధ్యానం మీకు ఎంతో శుభప్రదం. ప్రారంభించినటువంటి పనులు అన్నిటినీ కూడా పూర్తి చేసుకోవడానికి చిత్తశుద్ధి అనేది అవసరం అండి. అనవసర విషయాలతో కాలాన్ని అంతా కూడా వృధా చేయవద్దు. సహోపేతమైనటువంటి నిర్ణయాలను విజయాన్ని అయితే ఇస్తాయండి. ప్రయత్నాల్లో స్థిరత్వం అనేది చాలా అవసరం. ఆత్మవిశ్వాసము అనేది పెరుగుతుంది. శివారాధన మీకు ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలనే తీసుకువస్తుంది. ప్రారంభించబోయేటువంటి పనులు మంచి ఫలితాలను అయితే మీ మీ రంగాల్లో అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా సంతృప్తి కలుగుతుంది. ఇష్టమైనటువంటి వారితో గడిపేటువంటి సమయాన్ని ఆనందంగా కలుగుతుంది. మనసుకు హాయిగా ఉంటుంది. శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన మీకు ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలనే తీసుకువస్తుంది. ఇక అలాగే మీ యొక్క బుద్ధిబలంతో విజయాన్ని సాధించుకోగలుగుతారు. ప్రారంభించిన కార్యక్రమాలు ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటినన్నింటినీ కూడా అధిగమించుకుంటారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. దైవబలం మీకు రక్షణగా ఉంటుంది. మనోధైర్యము అనేది పెరుగుతుంది. ఇక మీ యొక్క జీవితంలో అంటే మిశ్రమ వాతావరణం ఉన్నప్పటికీ కూడా కొన్ని సందర్భాల్లో ఒత్తిడి వల్ల అధికారులతో అసౌకర్యము అనేది కలగవచ్చును. చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడాను అన్నింటినీ కూడా చక్కగా అధిగమించుకోగలుగుతారు. కుటుంబంలో చిన్నపాటి అపార్థాలు రావచ్చు. సహాయము అంటే సహనం అనేది చాలా అవసరం అండి. హనుమాన్ చాలీసా చదవడం ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఇక మీ యొక్క జీవితంలో అంటే ఆటంకాలు తొలగిపోవడానికి మీరు మీ యొక్క శ్రమకు ఫలితాన్ని అయితే ఖచ్చితంగా చూసుకోగలుగుతారు. ఒక శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది. ఒత్తిడి అనేది పెరగడంతో ముందు చూపుతో వ్యవహరించవలసి ఉంటుంది. పరిస్థితులు అంతా కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. శ్రీ లక్ష్మీదేవి యొక్క అష్టోత్తరాన్ని చదవడం కూడా మరింత శుభప్రదం.